పెండింగ్లో ఉన్న ఆరియర్స్ చీపుల డబ్బుల కోసం Karimnagar municipal contract employees and workers union సమ్మెకు సిద్ధమైంది. తమ సమ్మెకు సంబంధించిన నోటీసును కరీంనగర్ మున్సిపల్ కమిషనర్కు అందించారు. ఏప్రిల్ 9వ తేదీ వరకు వేచి చూస్తామని, ఈలోగా స్పందించకపోతే 10వ తేదీ నుంచి సమ్మెలోకి వెళ్తామంటూ వార్నింగ్ ఇచ్చారు. ఈ సందర్భంగా జిల్లా బీఆర్టీయూ అధ్యక్షులు బొమ్మిడి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ 2021 ఆగస్టు నుంచి 2021 నవంబర్ వరకు 4 నెలల ఏరియర్స్ డబ్బులు పెండింగ్లో ఉన్నాయన్నారు. ఇప్పటికీ సంవత్సరంన్నర దాటిందని, మాకు రావాల్సిన డబ్బులపై ఎవరూ పట్టించుకోవడం లేదన్నారు. మాకు రావాల్సిన డబ్బులపై అటు మేయర్కు ఇటు మున్సిపల్ కమిషనర్కు మొరపెట్టుకుంటే డబ్బులు లేవని చెప్తున్నారే తప్ప స్పందించడం లేదన్నారు. మాకు రావాల్సిన డబ్బులే అడుగుతున్నాం తప్ప వేరే కాదన్నారు. అంతేకాకుండా 2023 డిసెంబర్, 2024 జనవరి, ఫిబ్రవరి 3 నెలల చీపుర్ల డబ్బులు కూడా ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. మేము మా ఇంటికి పనిచేసుకోవడం లేదని, నిత్యం నగరవాసుల కోసమే పనిచేస్తున్నామన్నారు. కార్మికులందరికీ డ్రెస్ కోడ్, నూనె, చెప్పులు, తువాలాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఆయా డిమాండ్లపై ఏప్రిల్ 9వ తేదీ వరకు చూస్తామని, ఈలోగా పరిష్కరించకపోతే ఏప్రిల్ 10వ తేదీ నుంచి సమ్మె బాట పడతామన్నారు.
మరి మాకు రావాల్సినటువంటి కేసీఆర్ గారు గతంలో పెంచినటువంటి 30% PRC ఏదైతే ఉందో మరి 6 నెలలకు సంబంధించినటువంటి ఏరియర్స్ 2 నెలలు మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇంకా మిగతా 4 నెలల ఏరియర్స్ పైసలు ఇవ్వడం లేదు. మరి దాదాపుగా సంవత్సరంన్నర దాటినా కూడా ఇప్పటి వరకు దాని గురించి పట్టించుకున్న పాపాన పోతలేరు. మరి మా కష్టం మా సొమ్మును మాకు ఇవ్వాలని చెప్పేసి మేము కమిషనర్ గారిని, మేయర్ గారిని మరి అందరికీ వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఇన్ని రోజులు వస్తుంది, మరి అయినా ఎవరు స్పందించడం లేరు. మరి ఏమన్నంటే డబ్బులు లేవనే చెప్తా ఉన్నారు తప్ప మాకు డబ్బులు ఇస్తామని మాత్రం ఎవరు చెప్పడం లేదు. కాబట్టి మార్చి నెలలోనైనా వచ్చే ఇంటి పనులు, ట్యాక్సీ పనులు, మేము రోడ్ల మీద ఉండి రోడ్లు ఊడ్చి మరి ఇంటి శుభ్రత చేస్తేనే వాళ్ళందరూ ట్యాక్సీలు కడుతున్నారు. కాబట్టి ఆ ట్యాక్సీలకి మాకు మా ఏరియర్స్ని ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ మేము కమిషనర్ గారికి సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. ఏప్రిల్ 10 వరకు వేచి చూస్తాం. 10 వరకు కనుక మాకు ఏరియర్స్ ఇవ్వకపోతే ఖచ్చితంగా 10వ డేట్ నుంచి మేము సమ్మెకు వెళ్తున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది.